Okay sir.
అందరికీ నమస్కారం. ఇవాళ ఎన్టీఆర్ జిల్లా కమిషనరేట్ పరిధిలో ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ గరికపాటి చెక్ పోస్ట్లో తెల్లవారుజామున సుమారు ఒంటి గంట, ఒంటి గంట పావు గంట, ఒంటి గంట పావు ఆ సమయంలో రెగ్యులర్ చెకింగ్లో ఒక లారీని ఆపడం జరిగింది. ఆ లారీలో పైప్స్తో ఉన్న లోడింగ్ అయ్యి ఉన్నది. అదే లారీలో క్యాబిన్ ప్లేస్ ఎక్స్టెన్షన్ పెట్టుకొని ఒక 5 బాక్సెస్ ఆఫ్ క్యాష్ అందులో హైడ్ చేసి తరలించడం ప్రయత్నంలో మన SST teams, static surveillance teams as well as police సిబ్బంది గరికపాటి చెక్ పోస్ట్ దగ్గర వీళ్ళని ఆపి వీళ్ళ దగ్గర బిల్స్ అన్నీ అడగడం జరిగింది. దీనికి తగ్గట్టుగా బిల్స్ అయితే ఏమీ లేవు. బట్ పైప్స్కి మాత్రం వే బిల్ ఉన్నది. ఆ వే బిల్లో ఫ్రమ్ మెదక్ టు గుంటూరు అనేసి లోడింగ్ ఆఫ్ పైప్స్ గురించి ఉన్నది. సో ఇది ఇందులోనే ఈ పైప్స్లో భాగంగానే ఒక ఇల్లీగల్గా ఒక 5 బాక్సులు, 5 బాక్సుల్లో క్యాష్ చాలా వరకు క్యాష్ పట్టుకోవడం జరిగింది. ఆ cash as per the proceedings it is being counting is being done. Cash books ఇవన్నీ వచ్చి I mean to say cash లెక్క పెట్టే మెషిన్స్ తెప్పించి ఆర్డీఓ గారు సమక్షంలో along with MROs and as well as SST teams and videography అంత క్యాష్ లెక్క పెట్టడం జరుగుతుంది. సుమారుగా 8 కోట్లు మించి ఉంటుందనేసి సమాచారం ఉన్నది మాకు. సో కౌంటింగ్ అన్నీ చేస్తున్నారు. And as per the proceedings we are trying to identify a further accused persons. ఇందులో ముద్దాయిలు మెయిన్గా driver and as well as helper దొరికారు. వాళ్ళు ఎవరి దగ్గర నుంచి తెచ్చారు ఏంటి అనేది ఇంట్రాగేషన్ ఇంకా చేస్తున్నాం. Investigation is still going on and as per the facts of the case all the persons whoever is included in this transportation of illegal money will be taken into custody and further action will be taken according to the law. Thank you.
ఏ పార్టీ అనేది ఇంతవరకు తెలియదు.
ఇంకా ఎస్టాబ్లిష్ అవ్వలేదండి ఏమి. అది we have to verify it whether it is A cash కోసం దేనికోసం అన్నీ వెరిఫై చేస్తున్నారు. ఆల్రెడీ 10 ల్యాక్స్ అబోవ్ కాబట్టి, మోర్ దెన్ 10 ల్యాక్స్ అబోవ్ కాబట్టి ఖచ్చితంగా IT వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. So IT department will also play a role in this. So all departments under the guidance of collector and as well as our on kind commissioner of police, all teams are working and finalization will be done as soon as possible.
Okay.